Pithapuram సీట్ అనేది పవన్ కళ్యాణ్కి కేటాయించడం వల్ల బీజేపీలో ఏమైనా అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉందంటారా?
బీజేపీకి ఎంత అసంతృప్తి ఉంటుంది?
ఓకే.
బీజేపీ వాళ్ళు ఏం అడగలేదు కదా. బీజేపీ వాళ్ళు మీకు ఏది ఇస్తే చాలరా బాబు అని చూస్తుంటే మీరు భలే వాళ్ళు, మళ్ళీ వాళ్ళ కోరికలు ఉంటాయి ఇందులో.
ఓకే.
వాళ్ళు ఏదో మేకపోతే గాంభీర్యం నటిస్తారు, మాకు అది కావాలి ఇది కావాలని. ఏమంటే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో వెళ్ళకపోవాలి కానీ వెళ్ళిన తర్వాత అంతా ఆయనకి అప్పు చెప్తారు వాళ్ళు, మీరే చూడండి బాబు అని.
ఓకే. ఇప్పుడు ఏపీలో పార్లమెంటు సీట్లు అనేవి ఏ పార్టీ ఎన్ని గెలిచే అవకాశం ఉంది?
నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేనైతే జీరో అండి, ఒక్కటి కూడా రాదు అనుకుంటున్నాను. పార్లమెంట్ రాదు, ఎందుకంటే పోటీ చేయడానికి ఆసక్తి చూపించట్లేదు వాళ్ళ అభ్యర్థులు ఎవరు.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది పార్లమెంట్లో?
పార్లమెంట్ కాంగ్రెస్ 12 దాకా వచ్చే అవకాశం ఉందండి. బీజేపీ 3 కానీ 4 కానీ బీజేపీ వస్తుంది. టీఆర్ఎస్ రాకపోవచ్చు ఈసారి, జీరో అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు ఏపీలో చంద్రబాబు మేనిఫెస్టో అనేది కిచిడి మేనిఫెస్టో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారండి?
ఎవరిదైనా కిచిడి అక్కుళ్ళు ఈ టైపు బిర్యానీ రైస్ టైపే ఉంటుందండి ఏదన్నా. వీళ్ళదైనా బాగా కొత్తగా కనిపెట్టేయడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా?
ఓకే.
అసలు ఇచ్చిదే సంక్షేమం, గతంలో ఉంది, ఇప్పుడు ఉంటుంది, రేపు ఉంటుంది. నువ్వు రూపాయి ఇస్తే ఇంకో రూపాయిన్నర ఇస్తారు, ఇంకో 2 రూపాయలు ఇస్తారు.
ఓకే.
దానికి ఏముందండి విషయం? నువ్వు కదా బాగా కనిపెట్టేసి బాగా పరిశోధన చేసి ఇచ్చేవాడు ఏమన్నా?
ఓకే.
వాళ్ళ వీళ్ళకి కలిపేసే కదా ఇస్తా. ఊరికే అతనికి సంక్షేమం తప్ప ఏం లేదు చెప్పుకోవడానికి. అది కూడా అరకొర చేసాడు. ఇవాళ ఇప్పుడు పరీక్షలు రాయాలంటే మీరు చదువుకుని వెళ్ళాలండి. చూసి కాపీ కొట్టేద్దాం లేదా మాల్ ప్రాక్టీస్ చేద్దాం అంటే కుదరదు. అతను మాల్ ప్రాక్టీస్ చేసి గెలుద్దాం అనుకున్నాడు ఎలక్షన్, మాల్ ప్రాక్టీస్ కుదరట్లేదు. చదువుకున్నది ఏమైనా ఉందంటే చాలు, బిట్ పేపర్ తప్ప మెయిన్ పేపర్ వదిలేసాడు, ఫెయిల్ అయిపోతాడు.
ఓకే. ఇప్పుడు ఏపీలో టీడీపీ, janasena, బీజేపీ పొత్తు. ఇటువైపు ఏంటంటే ఇంకో చర్చ ఏంటంటే జగన్ను అంటే జగన్ని ఓడించేందుకు కాదు, రాష్ట్రాన్ని గెలిపించేందుకే ఈ పొత్తు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. నిజమే అంటారా?
ఏమండి, జగన్ని ఓడించేందుకు కాదు రాష్ట్రాన్ని గెలిపించేందుకు అని పైకి చెప్పుకుంటున్నారు కానీ వాళ్ళు జగన్ వాడటం అంటేనే రాష్ట్రాన్ని గెలిపించినట్టు, అంతే సింపుల్.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో నేను ఇందాకేం చెప్పాను, పౌరుల ప్రాథమిక హక్కు కాపాడాలంటే జగన్ రెడ్డి ఓడిపోవాలా. నీ బతుకు నువ్వు బతకాలంటే జగన్ రెడ్డి ఓడిపోవాలా. నీ కూడు నువ్వు తినాలంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి. నీ ఇంట్లో నువ్వు ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలా. ఇన్ని మీ బతుకు మీరు బతకాలా, లేదంటే మీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటాడు, కాసేపు ఉంటాను వెళ్తానంటాడు, ఏం చేస్తారు?
ఓకే.
అదే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ ఇవాళ ఎదటోళ్ళు వాళ్ళు చేసిన పనులండి ఎదటోళ్ళ మీద పాడేసి ఎదటోళ్ళని ట్రోల్ చేస్తూ ఉంటారు. ఇది పరిస్థితి వాళ్ళది. కాబట్టి వాళ్ళకు ఏమండి, సాగినంతకాలం తనంతటి వాళ్ళు వేయడానికి ఉంటాడు. కథ ముగిసిన తర్వాత, కథ కంచికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు మన తెలంగాణలో చూస్తున్నాం కదా వాళ్ళ పరిస్థితి ఎలాగుందో, రేపు అదే పరిస్థితి దీనికి
ఓకే. ఇప్పుడు జగన్ ఓడిపోతే అక్కడ ఉన్న పథకాలు అవేమి ఉండవంటారా?
అంతకు మించి ఉంటాయండి.
అంటే జగన్ పథకాలు రద్దు చేసే అవకాశం ఉందంటారా?
జగన్ పథకాలు రద్దు చేసేది ఏముంది, వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటున్నారు కదా.
ఎవడు ఎందుకు రద్దు చేస్తాడండి?
ఓకే.
ఇప్పుడు 200 ఉండేది పెన్షన్, 1000 చేసాడు, దాన్ని 2000 చేసాడు, ఆయన రద్దు చేసాడా? 3000 ఇచ్చాడు కదా, ఇప్పుడు 4000 ఇస్తా ఉంటున్నారు.
అటువైపు జగన్ పథకాలు వర్సెస్ చంద్రబాబు హామీలు ఎట్లా ఉండే అవకాశం ఉంది ఏపీలో?
ప్రజలు ఈ హామీలు ఎవడొచ్చినా పెడతాడని లెక్కలోకి వచ్చారండి. ఎవడొచ్చినా చేస్తాడు, ఎవడి కోసం చేస్తారు, వాళ్ళు బాబు సొమ్ము చేస్తున్నారా అన్న లెక్కలోకి వచ్చారు జనం. కాబట్టి మిగతా విషయాలు చూసుకుంటారు.
ఓకే. ఇప్పుడు బీజేపీతో టీడీపీ పొత్తు ఏ పార్టీకి లాభమయ్యే అవకాశం ఉంది?
బీజేపీ డెఫినెట్గా లాభమే, లేకపోతే ఆడ మొఖం ఎవరు చూస్తారండి? వాళ్ళకే లాభం.
ఓకే. అంటే వైసీపీకి ఏమైనా అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉందా?
వైసీపీకి ఏం అడ్వాంటేజ్ మాదండి? ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు నోరు మూసుకుని చచ్చినట్టు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. ఓవర్ యాక్షన్ చేస్తే కాళ్ళు చేతులు మోకాళ్ళ గడికి తీసేస్తారు. మోకాళ్ళ గడికి ఎక్కడ తీసేస్తారు? మోకాళ్ళ గడికి తీసేస్తారు.
ఇంకో చర్చ ఏంటంటే చంద్రబాబు జైలుకు వెళ్లకుండా ఉండేందుకే ఆయన బీజేపీతో కలిశారు అనేది ఇంకో చర్చ, నిజమే అంటారా?
చంద్రబాబు జైలుకి ఎలాగ వెళ్తాడండి? ఎందుకు వెళ్తాడండి? బెయిల్ తెచ్చుకున్నాడు.
ఓకే.
ఒకవేళ కేసు పెడితే ఆయన దొంగ కేసులు మీకు వెళ్దా? వాళ్ళకి తెలుసు. ఎవరెవరిని మేనేజ్ చేసి ఆ నాళ్ళు ఉండొచ్చడానికి 1500 వచ్చింది వాళ్ళకి, 1500 కోట్లకి వచ్చింది వాళ్ళకి. 53 రోజులు ఆయన లోపల పెట్టాలంటే ఆ తరమా ఎన్నాళ్ళు పెట్టగలుగుతాడు? అది కూడా ఆయన నేనేం తప్పు చేయలేదు, స్వాష్కి వెళ్ళాడు కాబట్టి, లేదంటే బెయిల్ అంటే ఎప్పుడో వచ్చేసింది బెయిల్ ఆయనకి.
ఇప్పుడు చంద్రబాబు బీజేపీ పొత్తు జగన్కు అంటే జగన్ భయపడే అవకాశం ఉందంటారా?
భయపడి కారిపోతుంది కదా పైనుంచి కిందకి వాళ్ళకి.
ఓకే.
అందుకనే రకరకాల పిచ్చి చేష్టలన్నీ ఇప్పుడు వరకు ఒకనన్నా కనీసం తను పులివెందులు కూడా ప్రకటించుకోలేదండి అతను. ఆ పులివెందుల, పుంగనూరు ఆయన ఇలాంటి 10-15 ప్రకటించుకోవచ్చు కదా, అవి కూడా గ్యారంటీ లేదేమో డౌట్ వస్తుంది నాకు.
ఓకే.
మేము మానేసేమని అంటారేమో సడన్గా ఒకసారి, మేము ఆడతలేదండి అంటారు కదా ఒకసారి, అలా అంటారేమో అనుకున్నాను నేను.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ముద్రగడ పోటీ చేసే అవకాశం ఉందంటారా?
పవన్ కళ్యాణ్ గారి మీద ఎవడు పోటీ చేసినా డిపాజిట్లు కోల్పోతారండి. ఎందుకంటే వేవ్ అలా ఉంది, గాలి దుమారం వేస్తుంది
ఓకే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై తెలంగాణ ఫలితాలు ఏమైనా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఆటల జగన్మోహన్ రెడ్డి గారికి తొత్తు కదా ఈయన, కేసీఆర్ గారు. కేసీఆర్ గారు గెలిచి ఉంటే వాళ్ళకి కొంచెం బాగుండేది.
ఓకే.
కేసీఆర్ గారు రెక్కలు తెగిపోయినాయి ఆయనకి. కేసీఆర్ గారు ఓడిపోవడం టీడీపీ వాళ్ళు చాలా అదృష్టం అది, అందుకనే ఓడించారు ఇక్కడ.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కులాల వారీగా ఓటింగ్ సరళి ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఇక్కడ ఈ ఎలక్షన్ మాత్రం కులం మతం ప్రాంతం ఏది చూడరండి. ఎందుకంటే వాళ్ళు ఈపీ చిట్లిపోయి ఉంది. ఇంకా ఆ ఈపీ విమానం మొత్తం ఎక్కిపోయిన తర్వాత ఇంకా కులం మొత్తం ఎంత చూస్తారు? దోలు తీరిపోయింది అందరికీ.
ఓకే.
దోలు తీరి మామూలుగా అయితే బేడ మిగిలింది ఇది వరకు, ఇప్పుడు ఆ బేడ కూడా మిగలట్లేదు.